అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఏంటో విందామా? రేపే రిటైర్మెంట్ కాగితాలు సబ్మిట్ చేయడానికి చివరి రోజు. హెడ్ మాస్టర్ దగ్గర సంతకాలు తీసుకోవాలి. సాయంకాలం లేటుగా వస్తాను, కంగారు పడకంటూ కాగితాలు తీసుకొని క్యారేజీ తీసుకొని స్కూల్కి వెళ్ళిపోయారు ప్రభాకర్ రావు మాస్టారు. ప్రభాకర్ రావు గారిది చాలా అదృష్టవంతమైన జీవితం. విద్యార్థిగా విద్య నేర్పిన పాఠశాల ఉపాధ్యాయుడిగా జీతమిచ్చి ఇన్నాళ్ళు ఆదరించింది. అటువంటి అవకాశం చాలా తక్కువ మందికే వస్తుంది. ప్రభాకర్ రావు గారు లెక్కల మాస్టారే కాకుండా అన్నిటికీ లెక్కలు వేసుకొని ప్రణాళికలు వేసుకొని జీవితాన్ని గడుపుకుంటూ వచ్చాడు. సొంత ఊరికి స్కూల్కి దగ్గరగా పిల్లల చదువుల కోసం ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నగరంలో కాపరం పెట్టి రోజు బస్సులో స్కూల్కి వెళ్తూ వస్తూ ఉండేవాడు. అలా ముప్పై ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. పిల్లలందరికీ సర్వీస్లో ఉండగానే పెళ్ళిళ్ళు చేయాలని తాపత్రయపడి కింద మీద పడి కడుపున పుట్టిన ఆడపిల్లలందరికీ పెళ్ళిళ్ళు చేసేశాడు. ఆయనకు మగ సంతానం లేదు. హమ్మయ్యా, ఇవాళ్ళతోటి రిటైర్మెంట్ కాగితాల పని అంతా అయిపోయింది అనుకుంటూ రాత్రి ఏడు గంటలకు ఇంటికి వచ్చి కుర్చీలో కూలబడ్డాడు ప్రభాకర్ రావు మాస్టారు. ఇప్పుడు మాస్టారికి ఒక బెంగ పట్టుకుంది. ఇన్నాళ్ళు సర్వీస్లో ఉండగా స్కూల్లో పిల్లలతోటి, ఇంటికి వచ్చిన తరువాత కడుపులో పుట్టిన పిల్లలతోటి కాలక్షేపం అయిపోయేది. పిల్లలతోటి గడపడం అనేది దేవుడిచ్చిన వరం. అది ఒక ఉపాధ్యాయుడికి మాత్రమే కుదురుతుంది. ఏ పూటైనా పాఠాలు చెప్పబుద్ధి కాకపోతే ఆనందంగా వాళ్ళతోటి కబుర్లు చెప్తూ కాలక్షేపం చేయొచ్చు. ఆ పిల్లలు చేసే చిలిపి పనులకు, అల్లరికి ఒక్కొక్కసారి విపరీతంగా కోపం వచ్చినా నవ్వు కూడా వస్తుంది. ఒక క్లాస్లో విభిన్న మనస్తత్వాలు గల పిల్లలు ఉంటారు. కొంతమంది ఎంత కొట్టినా ఏడవరు, కొంతమంది ఎంత గట్టిగా కొట్టినా నవ్వుతూ ఉంటారు. బాగా అల్లరి చేసే వాళ్ళు, బుద్ధిగా పాఠాలు నేర్చుకునే వాళ్ళు, ఇలా అన్ని రకాల విద్యార్థులు ఉంటారు. అందరినీ మెప్పించి తన దారిలోకి తెచ్చుకుని పాఠాలు వినే విధంగా చేసుకోవడంలోనే ఉపాధ్యాయుడు గొప్పతనం ఉంది. అలా పిల్లలతో ఈనాటి వరకు కాలక్షేపం అయిపోయింది. ఇప్పుడు రిటైర్మెంట్ అయితే పిల్లలు ఎవ్వరూ కనపడరు. ఇంటి దగ్గర కూడా పిల్లలు ఎవ్వరూ లేరు. అందరూ ఎవరి కాపురాలు వాళ్ళు చేసుకుంటున్నారు.
ఎంతసేపని పేపర్లు చదువుతాం, టీవీలు చూస్తాం. ఉదయం సాయంకాలం గంట అలా వీధిలోకి వెళ్ళి వచ్చినా మిగిలిన కాలం ఏం చేయాలన్నది సమస్య. నిజానికి రిటైర్మెంట్ ప్లానింగ్ అన్నది మన ఉద్యోగంలో చేరినప్పటి నుంచి మొదలు పెడతాం. భవిష్యత్తు అవసరాలకు పొదుపు చేస్తూ ఉంటాం. ఒక్కసారి పెద్ద మొత్తంలో రిటైర్మెంట్ అయిన తర్వాత వచ్చే డబ్బు ఎలా పొదుపు చేయాలని బుర్రలు బద్దలు కొట్టుకుంటాం. ఏది ఏమైనా ఈ వయసులో సొమ్ము భద్రతకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తాం. కాబట్టి మనకు నచ్చిన చోట పొదుపు చేసుకుంటాం. అక్కడతోటి ఆర్థిక భద్రత అయిపోయింది. మరి కాలక్షేపం? మళ్ళీ ఏదైనా ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పని చేద్దామని అనుకున్నా వయసు కూడా సహకరించదు. మరి కాలం గడపాలంటే ఏం చేయాలి? ఇది మన ప్రభాకర్ రావు గారి సమస్య. సెలవు రోజుల్లో అలా సాయంకాలం పూట వీధిలో ఎదురుపడిన స్నేహితులు ఏమిటి రిటైర్మెంట్ ప్లానింగ్ అంటూ అడిగినప్పుడు ఇంకా ఏమీ అనుకోలేదు అంటూ మాట దాటేసేవారు ప్రభాకర్ రావు గారు. ఆ రావలసిన శుభముహూర్తం రానే వచ్చింది. అదే స్కూల్లో మొత్తం సర్వీస్ కంప్లీట్ చేసినందుకు సన్మాన సభలో అందరూ ప్రభాకర్ రావు గారిని పొగిడి ఒక శాలువా కప్పి తమ బాధ్యత తీర్చుకున్నారు పాఠశాల వాళ్ళు. విచారంగా ఇంటికి వచ్చిన ప్రభాకర్ రావు గారికి భార్య సుభద్ర టీవీలో సినిమా చూస్తూ కనిపించింది. కాసేపు అలా పడక కుర్చీలో వాలి సినిమా చూడ్డంలో మునిగిపోయాడు ప్రభాకర్ రావు గారు. అందమైన ఇల్లు, చుట్టూ అన్ని రకాల మొక్కలు, ఒక మూలగా ఆవుదూడ, వయసు మళ్ళిన ఒక జంట జీవిత కథని చాలా అద్భుతంగా చిత్రీకరణ చేసిన దర్శకుణ్ణి సినిమా చూస్తున్నంతసేపు మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు ప్రభాకర్ రావు గారు.
ఆ సినిమా అయిపోయిన వెంటనే తళుక్కుమని ఒక ఆలోచన మెరిసింది ప్రభాకర్రావు గారికి. లేడికి లేచిందే పరుగు అన్నట్టుగా లెక్కలన్నీ చూసుకొని ఇద్దరు మనుషుల్ని పిలిపించి మర్నాడు పెరట్లో ఒక రేకుల షెడ్డు వేయించాడు. ప్రభాకర్రావు గారు చేస్తున్న పని భార్యకి ఏమీ అర్థం కాలేదు. మర్నాడు ఊర్లో ఉండే తన చిన్ననాటి స్నేహితుడు ని వెంట పెట్టుకుని పశువుల సంతకు వెళ్ళి ఒక నల్లటి ఆవుని దూడని కొనుక్కొచ్చి ఆ రేకుల షెడ్డులో కట్టివేసి నిశ్చింతంగా నిద్రపోయాడు. దానికి సాంబా అని నామకరణం చేశాడు. మరునాడు ఉదయమే అంబా అని పిలుపుతో ప్రభాకర్రావు గారు బాధ్యత గుర్తు చేసింది ఆ కర్రి ఆవు. లేస్తూనే మూలన ఉన్న తట్ట తీసుకొని రేకుల షెడ్డు శుభ్రం చేసి ఆ గోమాత కడుపు నింపి పాలు పితికి అలా ఆ గోమాతకు కావలసినవన్నీ సమకూరుస్తూ రోజంతా.
గడపడం మొదలుపెట్టాడు. ఆ వచ్చిన కొత్త ప్రాణి సపర్యలతోటి ప్రభాకర్రావు గారికి కాలమే తెలియడం లేదు. ఆ సాంబడికి ప్రభాకర్రావు గారికి బాగా అనుబంధం పెరిగిపోయింది. సాంబడి బిడ్డకు కూడా లక్ష్మమ్మ అని పేరు పెట్టుకుని అది చెంగు చెంగున గంతులు
వేస్తుంటే వచ్చే మువ్వల చప్పుడుకి చిన్నప్పుడు తన ఇంట్లో పిల్లలు అల్లరి చేసేటప్పుడు కాలిగజ్జలు చప్పుడులా అనిపించి ఆనందపడేవాడు. ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండే ఇల్లు సాంబడు మరియు దాని పిల్ల అరుపులతో సందడిగా ఉంటోంది. ఉదయం లేచిన దగ్గర నుంచి దాని కడుపు నింపడం కోసం నానా పాట్లు పడేవాడు ప్రభాకర్రావు గారు. బయటకు వదలదామంటే సాంబడిని లక్ష్మమ్మని ఎవరైనా ఎత్తుకుపోతారేమో అని భయం. అందుకే ఎంతసేపు ఆ రేకుల షెడ్డులోనూ లేదంటే దొడ్లో ఉన్న మామిడి చెట్టు కింద కట్టి పోషించేవాడు. వీధి చివర్లో ఉండే పశువుల డాక్టర్ గారి తోటి స్నేహం పెంచుకొని ఎప్పటికప్పుడు ఈ పశువుల ఆరోగ్యం గురించి, పెంపకం గురించి తెలుసుకునేవాడు. ప్రతిరోజు ఉదయం ప్రభాకర్ రావు గారి భార్య గోపూజ చేసుకుంటూ ఆ గోమాత సేవలో భార్యాభర్తలిద్దరూ అమితానందం పొందుతూ వచ్చారు. ప్రభాకర్ రావు గారిని పిల్లలు ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి రమ్మని ఆహ్వానిస్తే, లేదమ్మా, మా సాంబణ్ణి లక్ష్మమ్మని చూసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు, అందుకనే మేము ఎక్కడికి రాము అంటూ సున్నితంగా చెప్పేవారు. నాన్న, మీరు సర్వీస్లో ఉండగా ఎలాగా రాలేదు, ఇప్పుడు ఖాళీయే కదా నాన్న అంటూ పిల్లలు అడిగేసరికి, లేదమ్మా, ఇప్పుడే నా అసలు సర్వీస్ మొదలైంది, ఇన్నాళ్ళు కుటుంబం కోసం చేశాను, ఇది నా ఆత్మ సంతృప్తి కోసం, నా గురించి నేను ఆలోచించుకునే సమయం ఇదే, అందుకే నాకు నచ్చిన రంగం ఎంచుకున్నాను అంటూ పిల్లలతో చెప్పేవాడు. ఆ నగరంలో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఇళ్లల్లో కానీ స్నేహితుల ఇళ్లల్లో కానీ గృహప్రవేశం
జరిగితే సాంబణ్ణి లక్ష్మమ్మని తీసుకుని వెళ్ళి తిరిగి తీసుకొచ్చి ప్రభాకర్రావు గారి చేతికి కొంత సొమ్ము ఇవ్వబోయేవారు. ప్రభాకర్రావు గారు సున్నితంగా తిరస్కరించి ఇది దైవకార్యం, నా వంతు సహకారం అందిస్తున్నానంటూ చెప్పేవారు. ఎందుకంటే నగరంలో గృహప్రవేశాలు లాంటివి జరిగినప్పుడు ఆవు దూడలను తీసుకువచ్చి ఈ మధ్యకాలంలో చాలా సొమ్ములు డిమాండ్ చేస్తున్నారు. ఈ మధ్య గోమాత ప్రాముఖ్యత గురించి అందరూ టీవీల్లో ప్రవచనాలు విని గోమూత్రం గోమయం, ఆవు పాలు కావాలంటూ రోజూ ఎవరో ఒకరు వచ్చి అడిగి తీసుకొని వెళ్ళేవాళ్ళు ఎక్కువయ్యారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి అడిగి మరీ పట్టుకుని వెళ్తున్నారు. ముఖ్యంగా కార్తీక మాసంలోనూ మరియు పండగ సమయాల్లో వీటికి డిమాండ్ ఎక్కువ. నగరాలలో ఎక్కువ ఖరీదు ఇస్తానన్నా స్వచ్ఛమైన ఆవు పాలు ఎక్కడా దొరకవు. ఇలా ప్రభాకర్ రావు గారి ఇంటికి వచ్చే వాళ్ళ సంఖ్య బాగా పెరిగిపోయింది. పాలు లేవని చెప్పలేకపోతున్నాడు. ఒక్కొక్కసారి ప్రభాకర్ రావు గారు పాలు కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయినా ఇది పుణ్యకార్యం కాబట్టి ప్రభాకర్ రావు గారు మౌనంగా ఉండిపోతున్నారు. ప్రభాకర్ రావు గారు ఆవును పెంచడం మొదలుపెట్టిన తర్వాత వాళ్ళ పురోహితుడు గారికి సంపాదన పెరిగింది. ఎవరైనా మరణించినప్పుడు ఈ ఆవును తీసుకొని వెళ్ళి గోదానాలు బదులు సొమ్ము తీసుకొని జేబు నింపుకుంటున్నాడు. పాపం సాంబడికి లక్ష్మమ్మకి ఎక్కడా ఖాళీ ఉండట్లేదు. దూర ప్రయాణాలు చేసి నీరసపడిపోతున్నారు. ఎప్పుడూ అలాగే పడుకొని ఉంటున్నాయి తల్లి కూతుర్లు. ఏదో తనకు వ్యాపకం ఉండాలని కోరి తెచ్చుకుంటే ఆ ప్రాణిని బాధ పెట్టినట్లు అయిందని అనుకుంటూ ఈ గండం నుండి గట్టు ఎక్కడానికి ఏదో ఒకటి ఆలోచించాలి అని ఆవుకి మూడో నెల అంటూ సంతోషంగా అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి చెప్పడం ప్రారంభించాడు. కొన్నేళ్ళు పాటైనా ఆ మూగజీవాలను బాధ పెట్టకూడదని ఆయన ఉద్దేశం. ఎందుకంటే ఆ మధ్య గృహప్రవేశానికి వెళ్ళిన
సాంబణ్ణి మూడో అంతస్తులో ఉన్న ఫ్లాట్ ఎక్కించడానికి ప్రయత్నం చేశారని తెలిసింది ప్రభాకర్ రావు గారికి. ఇంటికి వచ్చిన సాంబడికి లక్ష్మమ్మకి కాళ్ళకి కొబ్బరి నూనె రాసి వేడి నీళ్ళ కాపడం పెట్టాడు. అంత ప్రేమ ఆ మూగజీవాలంటే ప్రభాకర్ రావు గారికి. పల్లెటూరులో పుట్టి పెరిగిన ప్రభాకర్ రావు గారి వాళ్ళ నాన్నగారికి కూడా పశువులను పెంచడం అలవాటు. అలాగే ఏ విషపూరిత రసాయనాలు కలిశాయో తెలియదు కానీ ఒంటి నిండా పెట్టిన పసుపు కుంకుమ బొట్లకి పాపం సాంబడికి ఎలర్జీ వచ్చేసింది. ఆ మధ్యలో ఒకచోట పరమాన్నం నోము చీకటి పడే సమయానికి చెల్లించకపోతే వీధుల్లో తిరిగే ఆవుకి పెట్టారంట. పాపం దానికి వాతం చేసి ఆవు చనిపోయింది. వ్రతఫలం మాట దేవుడెరుగు, పాపం చుట్టుకుంది. అలాంటి వార్తలన్నీ వింటున్నాం, భయంగా ఉంది. ఎప్పటికీ సాంబణ్ణి బయటకు పంపించకూడదు అని నిర్ణయించుకొని ఏవో నోటికొచ్చిన అబద్ధాలు చెప్పి సాంబణ్ణి ఎక్కడికి పంపించడం మానేశాడు. అలా సాంబడు అల్లారుముద్దుగా పెరుగుతూ
రెండేళ్లకొకసారి ఒక దూడకు జన్మనిచ్చి ప్రభాకర్ రావు గారికి గో సంపద పెంచింది. అలా పెరటి నిండా ఉన్న గో సంపదని చూసి వాటికి సేవ చేస్తూ తనకు సహాయం చేయడానికి ఒక పనివాణ్ణి కూడా పెట్టుకుని ఆనందంగా కాలక్షేపం చేస్తూ వచ్చాడు.
ప్రభాకర్ రావు గారు. ఈ కాలక్షేపం ప్రభాకర్ రావు గారికి ఆత్మసంతృప్తిని, ఆరోగ్యాన్ని, దానితో పాటు ఆనందాన్ని ఇచ్చింది. ప్రభాకర్ రావు గారి కాలక్షేపం చూసి స్నేహితులు కూడా ఎంతో సంతోషించారు. ఈ వయసులో కూడా కాలాన్ని వృధా చేయకుండా ఏదో ఒక మంచి పని చేస్తున్నాడని ఆనందపడ్డారు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sun Positive thoughts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.